చేస్తారు కదా.
అందరూ చేస్తారు సార్. అమ్మా నాన్న అందరూ మగ్గునేస్తారు.
ముడి సరుకులకు అన్నిటి పోని ఏమాత్రం మిగులుతా ఉంది?
నెలకు ఒక ఫిఫ్టీన్ థౌసండ్ మిగిలింది అందరూ చేయగలరు.
నెల ఎంతమంది?
నలుగురు సార్.
ఒక్కొక్కరు పదిహేను వేలు వస్తుంది. ఇప్పుడు నువ్వు ఈ డిజైన్స్ అన్ని చేస్తున్నారు మీరు.
ఇవన్నీ మన మగ్గాల మీద వేస్తాం సార్. ప్లేన్ ఉంటే ఆల్ ఓవర్ ఉంటే కొంచెం ఏజ్బుల్ అయితే ఇట్లా చిన్న చిన్న బాటిల్స్ నేస్తాం సార్. కొంచెం తక్కువ ఏజ్ అయితే ఇట్లా ఫుల్ ఆల్ ఓవర్ వచ్చి నేస్తాం.
ఉమ్.
ఇది కొంచెం మిషన్తో గట్టిగా తొక్కి నేయాలి.
బాగా చేస్తున్నావు. Good.
Okay sir, thank you.
ఇది మనకి నేషనల్ ప్రైస్ ఫస్ట్ వచ్చింది సార్ ఉప్పాడ సిల్క్ లో in the whole country we got first.
ఏటే ఉప్పాడ బాగున్నారా?
ఉప్పాడ సార్. బాగున్నాను సార్, మీరు బాగున్నారు?
ఆ, సరిపోతుంది సరిపోతుంది.
మీరు మీ జామ్దని చూపించాలి సార్. ఇది Bengal technique sir, Jamdani.
Uppada పట్టు sir, Jamdani.
They copied it and now we got a G I tag for this sir, Uppada Jamdani అని చెప్పి.
దీనికి golden award కూడా వచ్చింది sir.
మార్కెటింగ్ ఎట్టుంది?
బాగుంది సార్, మార్కెటింగ్ బాగా జరుగుతుంది సార్.
ఆ.
ఇది
ఎ- ఎంతమంది పని చేస్తారు మీ ఇంట్లో?
ఇంట్లో వచ్చేటప్పటికి ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు పని చేస్తాం సార్. అంటే ప్రతి ఒక్కరికి పని ఉంటుందండి వీవర్స్లో.
ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నారు మీరు నెలకు?
వీటిలో అంటే నెలకు వచ్చేటప్పటికి నలుగురు కష్టపడితే ఒక ట్వంటీ థౌజండ్ వరకు వస్తుందండి, ఫిఫ్టీన్ థౌజండ్
ఇరవై వేలు వస్తుంది.
అంటే మొత్తం అందరూ కష్టపడితేనే సార్. సింగిల్గా ఒకరు ఇద్దరు బాగా
కాదు, మీ ఊర్లో అందరూ పనిచేసినప్పుడు ఏ మాత్రం ఏ కుటుంబానికి ఎక్కువ వస్తుంది, ఏ డిజైన్స్ ఎక్కువ వస్తుంది, ఒక ఆలోచన ఉందా నీకు?
ఇలా అంటే ఏ డిజైన్ కంటే ఎక్కువగా ఆల్ ఓవర్ డిజైన్కి ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంది సార్. ఎందుకంటే ఎక్కువగా ప్రొడక్షన్ ఇవే ఎక్కువ అవుతున్నాయండి, బయట మార్కెటింగ్ కూడా ఇవే బాగున్నాయి సార్.
సార్, ఈ జామ్దని టెక్నిక్ సార్ చూపిస్తాను సార్.
వీటి ప్రత్యేకత ఏంటంటేనండి, రెండు వైపులా డిజైన్ ఒకలాగా వస్తుంది సార్, పైన కింద కూడా.
ఆ దారాలు కనిపించవు sir.
ఏది పైన ఏది కింద అని కూడా తెలియదండి.
That's called Jamdani sir. So that is really in demand sir.
Very nice.
Uppada anywhere is in demand sir. Selling very well. This technique we learn from Bengal sir, but we have actually this thing.
పడపట్టు sir.
అది జామ్దని కాదా?
ఇది జామధని అమ్మ.
జామ్దని లేనిది ఒకటి చూపించండి సార్, తేడా కనిపిస్తుంది.
ఇది ఇది జామ్దాని కదా?
ఆ జామ్దాని.
ఇది ఏంటంటే సార్, ఇది సేమ్ పట్టు కానీ సార్, అంటే జామధని డిజైన్ రాదు.
సో ప్రైస్ చాలా పడిపోతుంది సార్. ఇది నాలుగు వేలు అయితే అది ఇరవై వేలు సార్.
ఇది వచ్చేటప్పటికి నాలుగు వేల ఐదు వందల వరకు అలా పడుతుంది.
ఇది నాలుగు వేలు, ఇది
ఆ కిందది
ఇదైతే పదివేల ఐదు వందలు సార్.
వీళ్ళు పదివేలు సార్. మనకు షాపులు అక్కడికి వెళ్ళిపోతే it forty thousand అట్లా ఉంటుంది సార్.
ఇదైతే ట్వంటీ Thousand sir. ఈ సారీ ఒక నేయడానికి వన్ మంత్ పడుతుంది సార్,
బయట ఫార్టీ ఫార్టీ ఫైవ్.
వన్ మంత్ పడుతుంది.
వన్ మంత్ పడుతుంది.
ఇది ఇరవై వేలు. ఇది
ఇరవై వేలు.
సార్ ఇది వన్ ల్యాక్ అమ్ముతారు సార్ బయట షాప్స్ లో, బొటిక్స్ లో వాటిల్లో.
ఉమ్.
That's why we want boutiques to start taking these peoples and try to.
మాట్లాడదా చెప్తాను. ఎక్కడయ్యా నువ్వు?
సార్ మాది పోచంపల్లి సార్, నాకు తెలంగాణ సార్.
తెలంగాణ పోచంపల్లా? ఉమ్. ఎన్ని ఎంతమంది పని చేస్తున్నారు ఇప్పుడు పోచంపల్లిలో?
తగ్గిపోయినాయి సార్ చాలా, ఇంతకుముందు చాలా ఉండే, ఇప్పుడైతే ఒక టెన్ థౌసండ్ రూమ్స్ మాత్రమే వర్క్ చేస్తున్నాయి
ఉమ్. పదివేలు పని చేస్తున్నారు ఇప్పుడు కూడా.
సార్, చేస్తున్నారు.
ఏమన్నా అక్కడ ఎంపోరియం అవన్నీ పెట్టి చేస్తున్నారా లేదా?
ఎంపోరియం ఏం లేదు సార్ అక్కడ, కాకపోతే టూరిజం పార్క్ అని ఒకటి ఉంది, దాంట్లో ఏమి స్టాల్స్ అయితే ఓపెన్ చేయలేదు, అలాగే ఉంది సార్,
టూరిజం ప- ఇదేంటో కూడా పెట్టలేదు.
పెట్టలేదు సార్.
పోచంపల్లి పార్క్ పెట్టారు Sir మూసిపోయింది
ఇంకోటి దాని పోచంపల్లి నియర్లీ దంతి పార్క్ ఉండేది సార్, టెక్స్టైల్ పార్క్, అది క్లోజ్ అయింది ఆల్రెడీ.
నాకు తెలుసు, నాకు ఐడియా ఉంది కదా, నేను అప్పుడు డెవలప్ చేశాం. ఉమ్.
అది ఎట్లయిందో మరి గవర్నమెంట్ అయితే ఇంకా రీఓపెన్ చేస్తా అని చెప్పారు సార్, ఇంకా అయితే రీఓపెన్ చేయలేదు.
పోచంపల్లి సార్.
ఎప్పుడో పెట్టింది కదా పోచంపల్లి.
అవును సార్, చాలా రోజుల క్రితం పెట్టారు, కానీ
అప్పుడు మీరున్నప్పుడు.
నేను
రీసెంట్లీ ఎలక్షన్ ముందు ఒక టూ ఇయర్స్ క్లోజ్ అయిపోయింది సార్ అన్నమాట.
అది రెండు వేల నాలుగు కంటే ముందు పెట్టింది అనుకుంటా, నేనే పెట్టాను అనుకుంటా, జ్ఞాపకం
అవును సార్,
అవును sir.
ఉంది నాకు.
గుర్తుంది సార్.
కానీ ఆగండి.
Sir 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 నమస్కారం సార్.
This Kadapa
ఎక్కడ
Sir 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 Madhavaram sir, మాది Madhavaram sir, Kadapa district sir.
ఎక్కడ? Madhavaram.
Kadapa district మనం ఎన్ని సొంతంగా తయారు చేస్తాం సార్. పట్టు పట్టుకు పట్టేసి తయారు చేస్తున్నాం సార్.
ఉమ్.
ఇది ఇదైతే cotton plain sir.
cotton by silk, ఆ కింద silk by Sico కదా.
Cotton by silk సీకమ్మ. ఇది కాటన్ బై సిల్క్ సార్, ఇది silk by silk sir.
This is called Sico sir. This is less costly.
um.
ఇవన్నీ designs sir.
This is silk by silk, so it's more costly sir. ఇది ఒక ఎయిట్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అట్లా ఉంటుంది sir.
Eight thousand four hundred sir original తయారు.
అదెంత?
ఇది two thousand five hundred sir.
అది సార్ డిఫరెన్స్.
అంతా చేత్తో తయారు చేస్తాం సార్.
అది Thank you.
నమస్తే.
ఏంటా
ఎక్స్
రేపల్లి కాన్స్టిట్యున్సీ సార్, రేపల్లి కాన్స్టిట్యున్సీ చెప్పండి.
ఎక్కడ? రేపల్లె.
రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు సార్.
ఉమ్. ఏమేం చేస్తున్నారు మీరు?
సార్ ఖద్దరు కాటన్ సార్,
సార్ రమ్మన్నారు.
ఎంతమంది ఉన్నారు మీ- ఎక్కడ, ఏ ఊరిది?
చెరుకుపల్లి, చెరుకుపల్లి, రేపల్లి కాన్స్టిట్యున్సీ చెరుకుపల్లి సార్.
చెరువుపల్లి. చెరువుపల్లి. ఉమ్.
ఇక్కడ అంతా షర్టింగ్ శారీస్ తయారు చేస్తాం సార్.
ఓకే.
ఇది white two by sixty yarn sir.
ఉమ్.
మా దగ్గర నూట యాభై మంది సభ్యులు ఉన్నారు సార్. యాభై మంది పని కల్పించగలుగుతున్నాం మేము పూర్తిగా.
నూట యాభై మంది.
ఆప్కోకి ప్లస్ ఐదారు స్టేట్స్ సప్లై చేస్తుంటాం.
ఉమ్, ఇంకా యాభై మందిని చేయలేకపోతున్నారా?
అంటే మనకి ఫండ్స్ అవైలబుల్ లేక చేయలేకపోతున్నాం.
దేనికి ఫండ్స్ ఎందుకు అవైలబుల్ లేవు?
అంటే మనకి క్యాష్ రేట్ తక్కువ ఉండటం ఒకటి, ఇంకోటి.